వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో ఇరవై ఎనిమిదో శ్లోకం చెప్పుకుందాము. హౌర మనోదర జో కోయి రావై సోయి అమిత జీవన ఫల పావై. ఆంజనేయ స్వామిని, రామచంద్రమూర్తిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అన్ని ఫలితాలు కూడా ముందు ఉండి ఇచ్చేటువంటి వారు ఆంజనేయ స్వామి వారు అనమాట. ఎందువల్లంటే రామచంద్రమూర్తిని పూజిస్తూ ఉన్నారనుకోండి, రామచంద్రమూర్తి దాకా వెళ్ళరనమాట, ఇంకా ముందే ఈయన వచ్చేసి వాళ్ళకి అనుగ్రహం ఇచ్చేస్తూ ఉంటారనమాట. మనకి దక్షిణ భారతదేశంలో భద్రాచలం అనే అద్భుతమైనటువంటి క్షేత్రం ఉంది. నిజంగా రామదాసు గారు అంటే కంచర్ల గోపన్న అనేటువంటి ఆయన ఆయన తహసీల్దార్గా పనిచేసేవారనమాట. ఆయన రాను రాను రామ భక్తి పెరిగిపోయి ఆయన పేరు రామదాసాన దాసుడు అయిపోయాడు అనమాట. రామదాసు అని ఆయన పేరు వచ్చిందనమాట. ఆయన అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ఒక ఆలయాన్ని కట్టించారు, రామచంద్రమూర్తి యొక్క ఆలయాన్ని. ఆ ఆలయం ఆవిష్కరణ రోజున చాలా బ్రహ్మాండంగా జనమందరూ కూడా వచ్చారనమాట. అన్నీ కూడా వంటలు వండుతున్నారు. వంటలు వండుతూ ఉండగా వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వేడి వేడి కాగేటువంటి నూనెలో పడిపోయి మరణించాడు ఆ అబ్బాయి. ఇంకా రామదాస్ గారికి ఆగ్రహం వచ్చేసి ఇక్ష్వాకు తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర అని ఆ భజనలో ఏంటంటే చాలా నిందస్తుతి అనమాట. నీ ఎవరబ్బ సంబ నీ కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని పాడతారనమాట. ఈ యొక్క ఆ హారము సీతమ్మ తల్లికి ఆ హారము, రామచంద్రమూర్తికి ఆ నగలు లక్ష్మణస్వామికి ఎవరు చేయించారు, మీ ఫాదర్ ఇలా చేయించారు అన్నట్టుగా ఆయన పాట పాడుతుంటే ఒక్కసారిగా విని ఆంజనేయ స్వామి వారు పంచముఖి ఆంజనేయ స్వామి ఆ బాలు యొక్క పంచ ప్రాణాలు కాపాడతారనమాట. అందరూ కూడా లేచి ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. హౌరమనోదర జోకోయి రావై సోయి అమితజీ వనఫల పావై. ముందు ఆంజనేయ స్వామే ముందు వచ్చి కాపాడుతూ ఉంటారు. రామచంద్రమూర్తిని ఎవరన్నా పూజించినా కానీ వరం ఇచ్చేది మాత్రం ముందు ఆంజనేయ స్వామి వారేనమాట. కాబట్టి మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.